హలో ఎవ్రీవన్, బేసికల్గా మనకు తెలుగు ఆస్పిరెంట్స్కి అయితే ఇంగ్లీష్ మీద ఆర్ ఇంగ్లీష్ గురించి చాలా భయం అయితే ఉంటుంది. సో దాని గురించి ఈరోజు ఒక app అయితే తీసుకొని వచ్చిన అనమాట. సో ఆ app ఏదంటే డ్యుయోలింగో అనమాట. సో బేసికల్గా ఈ డ్యుయోలింగో యాప్లో ఏంటంటే మనము ఇంగ్లీష్ నుంచి తెలుగు నేర్చుకోవచ్చు ఆర్ తెలుగు నుంచి ఇంగ్లీష్ కూడా నేర్చుకోవచ్చు. సో ఇంకా తెలుగు నుంచి మనం మ్యాథ్స్ కూడా నేర్చుకోవచ్చు అనమాట. సో దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనకు ఇట్లా app ఓపెన్ చేసినామనే ఇట్లా ఉంటుంది, ఓపెన్ అవుతుంది. దీనికంటే ముందు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతుంది దీనికంటే ముందు. ఇంకోటి ఏంటంటే బెస్ట్ పార్ట్, ఇది ఫ్రీ app అనమాట. సో మనకి ఇది ఫస్ట్ హోమ్ పేజ్ అనమాట. ఈ హోమ్ పేజ్లో ఫస్ట్ యూనిట్ అనమాట. ఇది మొత్తం ఫస్ట్ యూనిట్. ఫస్ట్ యూనిట్లో ఇది చాప్టర్ 1, చాప్టర్ 2, చాప్టర్ 3, చాప్టర్ 4 అట్లా అనమాట. సో ఫస్ట్ యూనిట్ చాప్టర్ 1లో ఇప్పుడు మనము సెకండ్ సబ్ టాపిక్ చూద్దాం. ఓకే, ఫస్ట్ మనకు ఓపెన్ చేయడంలోనే సో ఇట్లాంటి ఎక్సర్సైజ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకేంటంటే Audio అనేది ఇంగ్లీష్లో ఇచ్చిండు, మనము దానికి తెలుగు మీనింగ్తోన ఫైండ్ చేయాలన్నమాట.
Car. Car.
So car,
Big.
Car.
Big.
పెద్ద, ఇల్లు, చిన్న.
House. Small.
Okay,
Your car is big.
So ఇక్కడ మనం టైప్ కూడా చేయాలన్నమాట. సో ఆ ప్రొనౌన్సియేషన్ ప్రకారం. ఓకే, మళ్ళీ సౌండ్ వచ్చింది.
Big.
Big,
Small. House. House. Car.
Car. Okay, ఇట్లా వస్తుంది అనమాట.
My house is small.
Is. So ఇట్లా ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది. The best thing ఏంటంటే ఇది ఒక గేమ్లా ఉంటుంది. ఓకే, Big చిన్న పెద్దాం.
Big.
సో ఇంకోటి ఏంటంటే ఎర్రర్స్ ఉన్నాయా, ఎర్రర్స్ చేస్తే మనకు ఇక్కడ హార్ట్స్ ఉంటాయా, హార్ట్స్ మనకు యాక్చువల్గా 5 హార్ట్స్ వస్తాయి. సో మనం ఎర్రర్స్ చేసుకుంటూ పోయే కొద్దీ మనకు హార్ట్స్ అనేవి తగ్గుకుంటూ పోతుంది. ఇంకోటి ఏంటంటే మనకు కింద ఇక్కడ మీనింగ్ అయితే వస్తుంది ఎర్రర్ చేసిన దానికి. ఓకే, నెక్స్ట్ అర్థమైంది, నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఓకే, సో ఇది ఒక exercise. My car is small, నా కారు చిన్నది. ఓకే, నా కారు పెద్దది. దాన్ని ఇంతకుముందు ప్రొనౌన్సియేషన్ అడిగిండు. సో ఇప్పుడు డైరెక్ట్ తెలుగులో ఇచ్చి మనం ఇంగ్లీష్లో దాన్ని అనువదించమంటుండు. So your car is big అనమాట.
Your car is small.
So నీ కారు చిన్నది. ఓకే, సో ఇట్లాంటి థింగ్స్ అనమాట. మీ ఇల్లు అంటే your house.
House.
Okay,
Your house is big.
నీ ఇల్లు పెద్దది. నా car, my car.
My car.
So ఇదన్నమాట ఎక్సర్సైజ్. నా కార్ అంటే my car is big. So ఇదేంటంటే కొంచెం హార్డ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనమాట. దీనిలో ఏంటంటే మనం మొత్తం సెంటెన్స్ని టైప్ చేయాల్సి వస్తుంది. నా ఇల్లు చిన్నది అంటే my house is small.
ఓకే, ఇట్లా అనమాట. My house is big. బేసికల్గా ఇవన్నీ మనం ఇంతకుముందు చేసిన ఎక్సర్సైజెస్ నుంచే మనకి ఇవైతే వస్తుంది. ఎందుకంటే నేను దీనికంటే ముందు ఒక ఎక్సర్సైజ్ చేసిన, దాన్ని బట్టి ఇది వస్తుంది అనమాట. నా కార్ చిన్నదంటే my car is small. So ఇట్లా అనమాట. సారీ, నీ కారు చిన్నది, సారీ, ఇట్లా అనమాట. సో ఇప్పుడైతే నాకు మొత్తం అయిపోయింది. ఓకే, సో ఇట్లా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత ఇది ఇంకోటి ఇదేంటంటే మనకు లీడర్ బోర్డ్ అనమాట. లీడర్ బోర్డులో నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావు అని చూపిస్తుంది. ఓకే, ఇది లీడర్ బోర్డు 7 ఇంకా 6 గేమ్స్ అయిన తర్వాత చూపిస్తుంది. దాని తర్వాత ఇది XP ఎంత ఉందనేది. ఓకే, సో ఇది హోమ్ పేజ్. ఇంకోటి the best part ఏంటంటే దీనిలో స్ట్రీక్స్ అనమాట. సో ఈడుందా ఈ బొమ్మనే the best part అనమాట. సో ఎందుకంటే మనకి ఇక్కడ ఈ 1 అని చూపిస్తుందా, ఇది స్ట్రీక్ అనమాట. అంటే నువ్వు ఎన్ని రోజులు కంటిన్యూస్గా చేస్తే అన్ని డేస్ ఇక్కడ చూపిస్తా అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనం కంటిన్యూస్గా పర్ఫామ్ చేస్తాం అనమాట. సో ఇప్పుడు 7 డేస్ స్ట్రీక్ అయింది. సో 8 డే నీకు మోటివేషన్ లేకపోయినా మళ్ళీ స్ట్రీక్ ఎక్కడ పోతుంది అన్నట్టు మనం ప్రాక్టీస్ చేస్తాం. సో ఇంకోటి బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇట్లా స్ట్రీక్స్ గేమిఫై లాగా ఉంది కదా, ఈ లెర్నింగ్ వల్ల ఏంటంటే మనం ఈజీగా లెర్న్ చేస్తాం. దీనివల్ల మనం గేమ్ కూడా ఆడతాం అనమాట. సో ఇది బెస్ట్ పార్ట్ అనమాట. సో అదనమాట. ఇది ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ బొమ్మ ఉందా, ఒకవేళ మీరు స్ట్రీక్ కంటిన్యూ చేయకపోతే ఇది మీతో మాట్లాడుతుంది అనమాట. సో ఇంకా చేయలేదేంది, ఇంకా స్టార్ట్ చేయండి అన్నట్టు. ఎందుకంటే మీరు డైలీ చూస్తుంటారు కదా, సో దానివల్ల మీరు ఈ గేమ్ కూడా ఆడే అవకాశం ఉంటుంది. Okay, so that's it for the video. Bye. ఎంతమంది వీలైతే అంతమందికి షేర్ చేయండి.